పిల్లలు, ఈరోజు మనం ఒక ఇంద్రజాల కళాకారుడు ఒక రాజ్యంలో రాజుగారి సమక్షంలో ఎలాంటి సవాలు విసిరాడు, చివరకు ఏమి జరిగింది అనే విషయాలు ఈ చిట్టి కథలో తెలుసుకుందాం. ఈ చిట్టి కథ పేరు గర్వ భంగం. అవి చోడా భీమరాజు రాజ్యాన్ని పరిపాలిస్తున్న రోజులు. ఒకరోజు ఆస్థాన పండితులు, మంత్రులు సమావేశమైన సమయంలో ఒక భటుడు వచ్చి రాజుగారితో, మహారాజా, ఒక ఇంద్రజాల కళాకారుడు మీకోసం వచ్చి ఉన్నాడు అని చెప్పాడు. అప్పుడు అతనిని లోనికి పంపించమన్నాడు. ఆ ఇంద్రజాలికుడు లోపలికి ప్రవేశించి ఇలా అన్నాడు, మహారాజా, నేను ఎన్నో ఇంద్రజాల విద్యలను నేర్చుకున్నాను, ఎన్నో ప్రదర్శనలు చేశాను. చాలామంది రాజులు బహుమతులు ఇచ్చారు. మీరు మంచివారు అని, కళాకారులు అంటే ఇష్టమని, కళాకారులను గౌరవిస్తారని, కళాకారులంటే అభిమానం అని తెలుసుకొని మీ రాజ్యానికి వచ్చాను. ఇంద్రజాలకుడు ఎన్నో ఇంద్రజాల విద్యలను రాజుగారి అనుమతితో ప్రదర్శించాడు. అందరికీ రెండు విద్యలు బాగా నచ్చినవి. మొదటిది, తన కుడి చేతితో ఎడమ చేతిని నరుక్కొని మరలా అతికించుకోవటం. రెండవది, తన తల నరుక్కొని కుడి చేతిలోకి తీసుకొని అందరికీ చూపించి మరలా తలను అతికించుకోవటం. ఈ రెండు ప్రదర్శనలకు అక్కడ ఉన్నవారు రాజుతో సహా అందరూ చప్పట్లు కొట్టి అభినందించారు. వారి అభినందనలతో ఇంద్రజాల కళాకారుడికి గర్వం విపరీతంగా పెరిగింది. దాంతో తాను, మీ రాజ్యంలో నా ఇంద్రజాల విద్యలతో పోటీ పడేవారు ఉన్నారా? నేను సిద్ధంగా ఉన్నాను. నన్ను గనుక ఓడిస్తే మీ రాజ్యంలో నన్ను గాడిదపై ఊరేగించండి. మీరే ఓడిపోతే అదే శిక్ష మీకు పడుతుంది. రాజుగారు తన రాజ్యంలో ఇంద్రజాల ప్రదర్శకులు లేరు అనుకొని తలదించుకున్నాడు. ఇంతలో ఆస్థాన పండితుడైన విశ్వదక్ష ఆచార్య ఇలా అన్నాడు, కళాకారుడు గారు, నేను కళ్ళు మూసుకొని ఒకటి ప్రదర్శిస్తాను. మీరు కళ్ళు తెరిచి ఆ ప్రదర్శన ఇవ్వగలరా? సిద్ధమే అన్నాడు ఇంద్రజాల కళాకారుడు. విశ్వదక్ష ఆచార్య భటుడిని పిలిచి ఒక కాగితంలో తెల్లని సున్నం తీసుకుని రమ్మన్నాడు. తెచ్చిన తెల్ల సున్నం తన కళ్ళు మూసుకొని కన్ను రెప్పలపై పెట్టుకొని కాసేపు ఉంచాడు. తర్వాత మొహం కడుక్కొని వచ్చి ఇంద్రజాలికుణ్ణి చేయమన్నాడు.
అందుకు ఇంద్రజాల కళాకారుడు, నేను ఓడిపోయాను, నన్ను గాడిదపై మీ రాజ్యంలో ఊరేగించండి అన్నాడు. అందుకు విశ్వదక్ష ఆచార్య ఇలా అన్నాడు, అయ్యా, మేము సంస్కారవంతులం, మీరు అలా చేయవలసిన అవసరం లేదు. మా రాజుగారి బహుమతులు తీసుకొని ఇక్కడ నుండి వెడలిపోండి. ఏ కళాకారుడైనా విద్య నేర్చుకోవచ్చు, విద్యలో ప్రావీణ్యం సంపాదించుకోవచ్చు, విద్యను ప్రదర్శించవచ్చు, పోటీ పడవచ్చు. కానీ గర్వాన్ని పెంచుకోకూడదు. గర్వంతో ఎదుటివారి మీద సవాలు విసరటం అంత మంచిది కాదు. పిల్లలు, ఇప్పుడు మనం గర్వంతో విర్రవీగిన ఇంద్రజాల కళాకారుడికి ఎలాంటి గర్వభంగం కలిగిందో తెలుసుకున్నాం కదా. ఈ చిట్టి కథలోని నీతిని క్లుప్తంగా చెప్పుకోవాలంటే, ఎంత నైపుణ్యం ఉన్నా ఒదిగి ఉండాలి, గర్వం పతనానికి దారితీస్తుంది. ఇదే ఈ కథలోని నీతి.